హలో, నేను ఆశిష్ మిట్టల్ మరియు మీకు ఆర్సాన్ వుడ్స్ కు స్వాగతం. మేము ఇంటి కోసం ఒక చెక్క ఆలయాన్ని తయారు చేస్తాము. ప్రపంచంలో మరెక్కడా ఆర్సేన్ వుడ్స్ సమీపంలో మీరు ఇంత పెద్ద శ్రేణి దేవాలయాలను కనుగొనలేరు.
ఎందుకంటే
మేము North Indian style, South Indian style, classical style మరియు ఆధునిక రూపంతో అన్ని రకాల దేవాలయాలను తయారు చేస్తున్నాము. మేము వేలాది దేవాలయాలను తయారు చేశాము మరియు వాటిని ప్రపంచవ్యాప్తంగా పంపిణీ చేశాము.
యాభై
ఐదు దేశాలలో యాభై ఐదు దేశాలలో మరియు భారతదేశం అంతటా. సనాతన్ ధర్మంలో ఆలయం చాలా ముఖ్యం. ఆలయం గురించి చాలా ముఖ్యమైన విషయం ఏమిటి? ఇది మీ ఇంటి అన్ని ప్రతికూల శక్తిని గ్రహిస్తుంది. మేము మా ఇంటికి ఒక ఆలయాన్ని రూపకల్పన చేయడం లేదా నిర్మించాలనుకున్నప్పుడు ఈ వీడియోలో నేను చర్చించే చిన్న అంశాలు ఉన్నాయి. మొదట, నేను ఈ ఆలయాన్ని ఈ ఆలయాన్ని చాలా ఇష్టపడుతున్నాను ఎందుకంటే ఇది నా స్వంత ఇంటి ఆలయం.
నేను వ్యక్తిని మీకు చూపిస్తాను.
మరియు అదే రూపకల్పనతో ఈ పెద్ద ఆలయం పరిమాణంలో కొద్దిగా చిన్నది.
ఇది తయారు చేయబడింది. ఈసారి
అది నాలుగు అడుగులలో తయారు చేయబడింది. నాలుగు అడుగుల ఎడమ నుండి కుడికి, ముందు నుండి వెనుకకు రెండు అడుగులు. శంకు చక్రంతో పాటు మొత్తం ఎత్తు ఆరున్నర అడుగులు. ఇందులో మాకు ఒక తలుపు ఉంది, క్రింద క్యాబినెట్ డిజైన్ ఉంది, మధ్యలో ఒక ట్రే ఉంది. నేను మీకు చూపిస్తాను. మొదట నేను దాని లోపలి ప్రాంతాన్ని మీకు చూపిస్తాను మరియు దీనికి డబుల్ డోర్ ఉంది. మరియు లోపల ఓం కట్టింగ్తో ఒక ఎల్ఈడి ప్యానెల్ ఉంది. నేను కాంతిని ఆపివేసి ఓం యొక్క అందమైన డిజైన్తో రెండు డైమెన్షనల్ కట్టింగ్లో ప్యానెల్ అని మీకు చూపిస్తాను మరియు మేము కాంతిని ఆన్ చేసినప్పుడు. కాబట్టి ఇది ఎలా కనిపిస్తుంది? ఆధునిక రూపకల్పనలో మీరు దీన్ని చాలా చూస్తారు. ఈ రోజుల్లో కొరియన్లో ఇది చాలా జరుగుతోంది. కానీ మేము దానిని మా ఆలయంతో తయారు చేస్తున్నాము మరియు దానికి చాలా డిజైన్లను ఇస్తున్నాము. మీకు వేరే డిజైన్ కావాలంటే మేము కూడా చాలా విభిన్న డిజైన్లను తయారు చేస్తున్నాము. మీరు తెరపై మరికొన్ని డిజైన్లను చూస్తారు. ఇప్పుడు ముందు గురించి మాట్లాడుకుందాం. ప్రస్తుతం దానిలో దశ లేదా షెల్ఫ్ లేదు. క్లయింట్ యొక్క అవసరానికి అనుగుణంగా దశలు సాధారణంగా చేయబడతాయి. క్లయింట్ ఒక అడుగు కోరుకోకపోతే ఇప్పుడు దాని తలుపు గురించి మాట్లాడుకుందాం.
అది తయారు చేయబడదు.
తలుపు మీద మాకు రెండు విషయాలు.
ఉన్నాయి.
ఒకటి మహాలక్ష్మి. మహాలక్ష్మి యొక్క ఎనిమిది రూపాలు. మరియు ఈ ఎనిమిది రూపాల్లో ప్రతిదీ సమయ. ఇది అన్లాక్ష్మి, ధనలక్ష్మి, ధనలక్ష్మి. లక్ష్మీజీ సంపద యొక్క దేవత మాత్రమే కాదు. మీరు చూస్తే గజలక్ష్మి, సంతన్లక్ష్మి, ఐశ్వర్య లక్ష్మి, ఇవి మీ జీవితంలో మీరు ఆలోచించే అన్ని రూపాలు. సంతన్ సుఖ్, ధాన్ కా సుఖ్, ఒక కా సుఖ్, ఐశ్వర్య, మా కీర్తి, మా యష్, అవన్నీ మదర్ లక్ష్మి రూపంలో వస్తాయి. మరియు ఆమె ఇంటికి రావడం చాలా మంచిది.
మేము యాష్ లక్ష్మితో వేర్వేరు డిజైన్లలో చాలా దేవాలయాలను తయారు చేశాము మరియు మేము ప్రపంచవ్యాప్తంగా చాలా దేవాలయాలను పంపిణీ చేశాము మరియు ప్రజలు వాటిని చాలా ఇష్టపడ్డారు. ఇప్పుడు కొంచెం దిగిపోదాం. ఇక్కడ మనకు పూర్తి పరిమాణ ట్రే ఉంది మరియు ఇది భోగ్ ట్రే. దీనిని మేము పూర్తి పరిమాణ అని పిలుస్తాము. ఇది చాలా బలంగా ఉంది. ఇది ఛానళ్లతో ఉంటుంది.
ఉంది.
కాబట్టి మీరు అనుష్ఠాన్ ప్రదర్శించినప్పుడు మీరు చాలా భోగ్ వెంజాన్స్ అందిస్తారు. కాబట్టి ఈ భోగ్ ట్రే చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
మీకు పూజ డియా
డియా ట్రే కావాలంటే మేము కూడా డియా ట్రే చేస్తాము. క్రింద రెండు క్యాబినెట్లు ఉన్నాయి. క్యాబినెట్ల పరిమాణం చాలా పెద్దది. క్యాబినెట్ రూపకల్పనపై డిజైన్ పవిత్రమైనది మరియు ప్రయోజనకరంగా ఉందని వ్రాయబడింది. దానితో పాటు కలాష్ రూపకల్పన. పైభాగంలో మాకు శాంకు చక్ర టిక్కా ఉంది. దక్షిణాన చాలా దేవాలయాలు ఉన్నాయి. మీరు ఖచ్చితంగా శాంకు చక్ర టిక్కాను ఖచ్చితంగా కనుగొంటారు. దానితో పాటు ఇత్తడి గంటలు. మేము డిజైన్ గురించి మాట్లాడితే ప్రాథమికంగా మనకు ముందు అన్ని డిజైన్లు ఉన్నాయి. వైపు వెనుక భాగంలో గోడపైకి వెళ్ళాలి, వైపు కూడా కనిపించదు. క్లయింట్ దీనిని రూపొందించిన విధానం. మొత్తం మీద ఇది ఒక పెద్ద ఆలయం. ఇది మంచి పరిమాణం మరియు లోపల చాలా స్థలాన్ని కలిగి గురించి మాట్లాడుకుందాం.
ఇప్పుడు బేసిక్స్ ఉంది.
ఒక ఆలయంలో మనం అన్ని విషయాలు చూడాలి. మొదటి విషయం పరిమాణం. మనం ఎక్కడ ఉంచాలి? ఆ ప్రదేశంలో మనకు ఎంత స్థలం ఉంది? సహజంగానే మూడు అడుగుల స్థలం ఉంటే అప్పుడు నాలుగు అడుగుల ఆలయం రాదు. ఆరు అడుగుల స్థలం మరియు రెండు అడుగుల ఆలయం వ్యవస్థాపించబడితే అది చాలా చిన్నదిగా ఉంటుంది.
మేము స్థలం
స్థలం ప్రకారం ఆలయం యొక్క ఎడమ నుండి కుడి పరిమాణాన్ని నిర్ణయిస్తాము. ఆ తరువాత ఆరాధన మార్గం వస్తుంది. దీనిని మేము పూజ పద్ధతి అని పిలుస్తాము. మేము నేల మీద కూర్చున్నాము. మీరు నేల మీద కూర్చుంటే ఆసనాలను వేయాలని నిర్ధారించుకోండి. నేరుగా నేల మీద కూర్చోవద్దు. దానికి తార్కిక కారణం కూడా ఉంది. నేను ఇప్పటికే వివరించాను. నేను మరోసారి వివరించాను. మేము ఆరాధించేటప్పుడు ఒక శక్తి ప్రవహిస్తుంది మరియు ఆ శక్తి మీ శరీరంలో ప్రవహిస్తుంది. మీరు భూమితో ప్రత్యక్ష సంబంధంలో ఉంటే అప్పుడు ఆ శక్తి మీ శరీరం నుండి భూమికి ప్రవహిస్తుంది. కండక్టర్ యొక్క సాధారణ నియమం ఉంది. కాబట్టి మన శరీరానికి శక్తి వచ్చేలా ఏదో క్రింద ఉంచడం ద్వారా మనం కండక్టర్ కానివారిని తయారు చేస్తాము. ఇది చాలా సరళమైన తర్కం, కానీ సనాటాన్లో ఈ లాజిక్స్ చాలా ముఖ్యమైనవి. ఇవి చాలా వివరంగా వివరించబడ్డాయి. ఇప్పుడు మీరు కూర్చుంటే మేము మూలలో యొక్క ఎత్తును పన్నెండు అంగుళాలు లేదా పదిహేను అంగుళాలుగా చేయవచ్చు. తద్వారా ప్రార్థనలో మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రాథమిక ఆలోచన ఏమిటంటే మేము నిలబడి ఉన్నప్పుడు లేదా మేము కూర్చున్నప్పుడు ఆహార పదార్థాలు మన ఛాతీ ఎత్తులో ఉండాలి.
తద్వారా మనం కూర్చుని
వాటిని ఛాతీ ఎత్తులో చూడవచ్చు. మేము పూజను నిలబడి చేస్తే లేదా మేము పూజను చిన్న కుర్చీతో చేస్తే. కాబట్టి ఈ ఎత్తు ఇరవై ఆరు అంగుళాల గురించి. ఎత్తు ఇరవై ఆరు అంగుళాలు. నేను ఇక్కడ నిలబడి ఉన్నాను మరియు ఇది మంచి ఎత్తు. ఇది నా మోకాలి రోల్ నుండి వస్తోంది మరియు ఈ ఎత్తు కూడా మంచిది. మీరు దీన్ని అధికంగా చేయాలనుకుంటే అది కూడా మంచి ఎత్తు. ప్రాథమిక ఆలోచన.
ఛాతీ ఎత్తు, కానీ మోకాలి రోల్ పైన కూడా సరైనది మరియు తార్కికం, ఎందుకంటే దేవతలకు ఉన్నత స్థానం ఇవ్వడం చాలా ముఖ్యం. మీరు అంతర్గత స్థలాన్ని చూస్తే, ప్రాథమికంగా పరిమాణంలో మేము మా ఆరాధన వ్యవస్థ మరియు ప్రదేశం గురించి మాట్లాడాము.
ఇప్పుడు గురించి
గురించి మాట్లాడుకుందాం. మొత్తం డిజైన్. డిజైన్లో రెండు విషయాలు ఉన్నాయి. తలుపు లేదా తలుపు రూపకల్పన లేకుండా డిజైన్ తెరవండి. మీరు డోర్ డిజైన్ను చూస్తే వెబ్సైట్లో చాలా మోడల్స్ మరియు నమూనాలు ఉన్నాయి. మీరు చాలా డిజైన్లను చూస్తారు. దాని ప్రకారం మా డోర్ డిజైన్ పూర్తయింది. మీకు క్యాబినెట్లో డ్రాయర్ అవసరం. క్యాబినెట్ యొక్క ప్రయోజనం ఏమిటంటే మనకు చాలా బాటిల్, నువ్వుల ఆయిల్ బాటిల్ ఉంది మరియు గంగా నీరు ఉంది. అప్పుడు మేము బాటిల్ను నిటారుగా కనుక ఇది నేరుగా డ్రాయర్లోకి రాదు.
ఉంచాలి.
కనుక దీనిని క్యాబినెట్ నుండి నేరుగా ఉంచడం చాలా సులభం మరియు అది సరిగ్దానితో పాటు మీరు పూజకు అవసరమైన అన్ని వస్తువులను సులభంగా నిల్వ చేయవచ్చు.
గా ఉంచబడుతుంది.
ఆ తరువాత మీరు తలుపు లేకుండా ఆలయం తీసుకుంటుంటే మీరు దానిలో కర్టెన్ వైర్ ఉంచవచ్చు మరియు మీరు తలుపులో ఈ డిజైన్ కలిగి ఉన్నారు. అలా కాకుండా మనకు మూడవ భాగం టాప్ శిఖర్ ఉన్నాయి.
చాలా
చాలా మంది శిఖర్ను ఆలయంపై ఉంచారు మరియు చాలా మంది ప్రజలు శిఖర్ను పెట్టరు. ఎక్కువగా ఉత్తర భారతదేశంలో ప్రజలు శిఖర్ను ఇష్టపడరు. శిఖర్ వేర్వేరు డిజైన్లలో కూడా వస్తుంది. మీరు దీన్ని మా వెబ్సైట్లో చూడవచ్చు.
మీరు శిఖర్ను ఇష్టపడకపోతే
ఇష్టపడకపోతే మీరు ఏదైనా తాజ్ డిజైన్ను ఉపయోగించవచ్చు లేదా మీరు దానిని శాంకుచక్లో ఉంచవచ్చు.
దక్షిణ భారత్
భారతదేశంలోని చాలా దేవాలయాలలో గోపురం రూపొందించబడింది. మీరు వెంకటేశ్వర లార్డ్ ఆలయాన్ని చూడవచ్చు.
అతని
గోపురం చాలా అందంగా ఉంది మరియు చాలా పెద్ద గోపురం, చిన్న గోపురం. మేము ఇప్పటికే చాలా డిజైన్లను చేశాము. కాబట్టి మేము మీ ఎంపిక ప్రకారం దీన్ని తయారు చేస్తాము. కాబట్టి ప్రాథమికంగా ఈ పాయింట్లన్నీ మీ ఇంటి ఆలయాన్ని రూపొందించడానికి ఉపయోగిస్తారు. విశ్రాంతి, దానిలో మీకు కావలసిన మార్పు. మీకు ఈ డిజైన్ నచ్చలేదని మీరు మొత్తం స్ట్రిప్లో చెక్కడం కావాలి.
అనుకుందాం.
కాబట్టి మేము మీకోసం కూడా చేస్తాం.
తాము
మీకు ఇక్కడ ఎక్కువ విగ్రహాలు కావాలి. మీకు గంట రూపకల్పన వద్దు, మీకు వైపు డిజైన్ కావాలి. మీకు ఏ మార్పు కావాలో మేము ఆ మార్పు చేస్తాము. మరియు మేము అనేక పరిమాణాలలో వేర్వేరు నమూనాలు, పరిమాణాలు మరియు రంగులలో ఒక ఆలయాన్ని తయారు చేశాము. మేము రంగు గురించి మాట్లాడితే అది సహజ కలప ముగింపు లేదా మీ వాల్నట్ ముగింపు లేదా మీ బంగారం కావచ్చు. ఇది పురాతన బంగారం, సరైన బంగారం. కాబట్టి దయచేసి ఆలయాన్ని నల్లగా చేయవద్దు. మేము మా ఆలయాన్ని నల్లగా చేయము. కాబట్టి రంగు ఎంపికలు, డిజైన్ ఎంపికలు, పరిమాణ ఎంపికలు ఉన్నాయి. మరియు అది కాకుండా మీ ఆరాధన శైలి ఏమైనప్పటికీ లేదా మీ గురుజీ లేదా పండిట్జీ మీకు చెబితే మీరు అలాంటి వాటిని ఆలయంలో చేర్చాలి. నెమలి, ఏనుగు. ఏనుగు యొక్క ట్రంక్ పైకి లేదా క్రిందికి ఉండాలి. ఏనుగు కూర్చుని ఉండాలి. ఈ పాయింట్లన్నీ చక్కని అంశాలు, కానీ అవి మీకు మీ జీవితానికి సంబంధించినవి. ఈ పాయింట్లన్నింటినీ చూడటం ద్వారా మీరు మాకు చెప్పగలరు.
మేము మీ ఆలయాన్ని అదే విధంగా డిజైన్ చేస్తాము మరియు దానిని మీ ఇళ్లకు బట్వాడా చేస్తాము. ఇది భారతదేశంలో లేదా భారతదేశం వెలుపల ఉన్నా, మేము ఇప్పటికే దీనిని యాభై ఐదు దేశాలకు పంపిణీ చేశాము. మరియు మీ ఆలయ పరిధి పెద్దది. వెబ్సైట్ను తనిఖీ చేయండి, యూట్యూబ్లోని వీడియోలను తనిఖీ చేయండి. మీరు ఒకటి లేదా రెండు వీడియోలను చూస్తుంటే ఆలయం యొక్క డిజైన్ నిర్మాణం గురించి మీకు స్పష్టంగా ఉంటుంది. వెబ్సైట్లో ఒక టెస్టిమోనియల్ విభాగం ఉంది. ఇక్కడ ఆలయాన్ని కొనుగోలు చేసిన వ్యక్తులను, వారు ఎలా ఉంచారు, వారు ఆలయాన్ని ఎలా అలంకరించారు, వారు దాని లోపల విగ్రహాన్ని ఎలా ఉంచారు. మీకు ఏవైనా ప్రశ్నలు ఉంటే దయచేసి ఎప్పుడైనా మమ్మల్ని సంప్రదించండి. మేము వారికి సమాధానం చెప్పడం ఆనందంగా ఉంటుంది. సంఖ్య మీ ముందు ఉంది. దయచేసి మమ్మల్ని సంప్రదించండి. ధన్యవాదాలు. ధన్యవాదాలు.